Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
మంత్రి పొన్నం ప్రభాకర్ తాను కలిసి పనిచేసి హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటించారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ మోడీ గిఫ్ట్ పేరుతో సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు విద్య, వైద్య విషయాలలో ఏదొక సహాయం చేయాలని ప్రధాని మోదీ చెప్పారని, వారి సూచన మేరకు ఆలోచన చేసి విద్యార్థులకు సైకిళ్లు ఇస్తున్నామన్నారు. గ్రామాల్లో ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉందని విద్యార్థులను ప్రోత్సహించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. దీనికి విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. వచ్చే విద్యా సంవత్సరం తొమ్మిదవ తరగతి నుంచి పదవ తరగతి వచ్చే వాళ్లకు కూడా సైకిళ్లు ఇస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులే గొప్పవాళ్ళని, ప్రభుత్వ పాఠశాలల ర్యాంకులు వచ్చినా పబ్లిసిటీ చేసుకోవన్నారు. కానీ ప్రైవేట్ పాఠశాలలు పరీక్షా ఫలితాలు రాకముందే ర్యాంకులను కొంటారని ఆరోపించారు. దేశానికి రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. చాయివాలా అయిన మోడీ కష్టపడి ప్రధాని అయ్యారని, ఇలా కష్టపడి ఎదిగిన వారిని ఆదర్శంగా తీసుకొని ఎదగాలన్నారు. చదువు వ్యక్తిగతంగానే కాకుండా దేశానికి, సమాజానికి ఉపయోగపడేలా ఉండాలన్నారు. విద్యార్థులకు మొట్టమొదటి ఆస్తి తను ఇస్తున్న ఈ సైకిళ్లు అని హర్షించారు. గత పదేళ్ల కాలంలో విద్యారంగానికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్లను వెచ్చిందన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్టీల్ బ్యాంక్ కార్యక్రమాన్ని ప్రారంభించడం అభినందనీయమని, కేవలం నినాదమే కాకుండా ప్రతి గ్రామంలో ప్లాస్టిక్ లేకుండా చేయడం మంచి కార్యక్రమం అన్నారు. ఢిల్లీలో ఇద్దరం కలిసి హుస్నాబాద్లో నవోదయ స్కూల్ను ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రిని కోరామని వెల్లడించారు. సైనిక్ స్కూల్ని కూడా తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. వచ్చే రోజుల్లో సైకిళ్లతో పాటు విద్యార్థులకు బ్యాగ్, పెన్సిల్, వాటర్ బాటిల్, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో వాటర్ ప్లాంట్ పెట్టే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. ఎక్కడ సైకిల్ రాలేదు అనకుండా అందరికీ సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ రోజు కార్గిల్ దివాస్ అని, వాజ్పేయి పాకిస్తాన్ తోకముడిచిన రోజని, ఆపరేషన్ సింధూర్తో మోదీ పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను ఇరవై నిమిషాల్లో ధ్వంసం చేశారని సైనికుల త్యాగాలను కొనియాడారు. ప్రపంచ దేశాలలో మన ఎంపీలు తిరిగి పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశమని చాటి చెప్పారు. అనంతరం హుస్నాబాద్ మున్సిపాలిటీకి వరుసగా ఐదోసారి స్వచ్ఛ సర్వేక్షణలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను దేశవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ ర్యాంకు, రాష్ట్ర స్థాయిలో తొమ్మిదవ ర్యాంకు, జిల్లా స్థాయిలో ఒకటవ స్థానంలో నిలవడం పట్ల అభినందిస్తూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు.
Congratulations sir, hearty congratulations.
కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది. మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చేసి చూపెట్టండి, విద్యా వైద్య విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చారో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ నైన్త్ క్లాస్ చదివే పిల్లలంతా కూడా నెక్స్ట్ టెన్త్ రాగానే వాళ్ళు కూడా సైకిల్ ఇస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా సైకిల్ ఇస్తాం. అందుకే ప్రభుత్వ పాఠశాలలు చదవండి, మీరు సైకిల్ పొందండి. పాపరమా లేదు. ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు చాలా మంది హేళన చేశారు, ఈ ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అవుతారని. నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, చాలా పేద కుటుంబం చేసిన వ్యక్తి, ఒక ప్రచారంగా వచ్చిన వ్యక్తి, దేశానికి సేవ చేయాలి, ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని, అంటే లాస్ట్ అంటే మన లక్ష్యం చేరుకో, ఏదో లక్ష్యం. మనం చదువుకునే చదువు మన కుటుంబానికి ఉపయోగపడమే కాదు, చదువు దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అందుకే ఈ పదకొండు సంవత్సరాలు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు విద్య కోసం కేటాయించిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ మీరు సైంటిస్ట్ ఇలా మొన్న కూడా పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక మంచి కార్యక్రమం, ఇది ప్లాస్టిక్ ను నిషేధించాలి తన నియోజకవర్గంలో చెప్పి స్టీల్ బ్యాంక్ గవర్నర్ గారి యొక్క సహకారం మీదుగా ప్రారంభించడం ఒక మంచి కార్యక్రమం. రాజకీయం ముఖ్యం కాదు, నేనైతే కరీంనగర్ పార్లమెంట్లో రాజకీయాలు పనిచేస్తాను. అందరం కలిసిమెలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతో మాత్రమే పనిచేస్తాం, నేనైతే పనిచేస్తాను. అంటే మన పొన్నం ప్రభాకర్ గారు కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్లాస్టిక్ నిషేధించడం అనేది మంచి కార్యక్రమం. దానికి తోడు కేవలం నినాదం ఇవ్వడమే కాకుండా ప్రతి గ్రామంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసి దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయడం నిజంగా మంచి కార్యక్రమం. అది కూడా దాన్ని కూడా మనందరం సహకరించి అందరం మనం ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. కాబట్టి మన ఢిల్లీకి వచ్చినా కూడా పొన్నం ప్రభాకర్ గారు ఢిల్లీకి వచ్చిన వారు, నేను చెప్పిన నవోదయ స్కూల్ వారు కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, ఇద్దరు కలిసి మంత్రి గారు కేంద్ర మంత్రి కలిసాం. తప్పకుండా హుస్నాబాద్కు నవోదయ పాఠశాల ఇవ్వాలని చెప్పి కేంద్ర మంత్రి కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. దాంతోపాటు సైనిక స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తున్నాం. పొన్నం ప్రభాకర్ నేను కలిసి చేస్తున్నాం.
కేవలం ఇది మోడీ గిఫ్ట్, ఇది మోడీ గిఫ్ట్. ఈ మోడీ గిఫ్ట్ తో పాటు ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాం. Next Modi kids L K G nursery నుంచి సిక్స్త్ వరకు, ఎందుకంటే సెవెంత్, ఎయిత్, నైన్త్ వరకు ఎట్లా సైకిల్స్ ఇస్తున్నాం మనం. తెలుసుకోగా నర్సరీ నుంచి సిక్స్త్ వరకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మోడీ కిడ్స్ అంటే ఒక బ్యాగ్, దాంట్లో నోట్ బుక్స్, పెన్సిల్స్, ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఇది ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. దాంతో పాటు ప్రతి పాఠశాల ప్రతి పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్స్, వాటర్ ప్లాంట్ పెట్టాలని కూడా ఒక ఆలోచన ఉంది. దాన్ని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల తీరుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థి నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని గల్లా ఎగరేసుకుని తిరిగేటువంటి స్థాయి తీసుకురావాలంటే వాళ్ళ సైకిల్ ప్రతి విద్యార్థి ఎక్కడ మనకి సైకిల్ రాలేదు అన్నారు, అందరికీ ఇస్తాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.